హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు అయితే పనికిరాని వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అలాగే మన పనిని టైంని వేస్ట్ చేయకోకుండా సింపుల్గా ఎలా అయిపోవాలి అనేది చూద్దామండి. వీడియో కంటిన్యూగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు బట్టలు వాష్ చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఈ వింటర్ సీజన్లో ఎంతసేపు ఆరబెట్టినా బట్టలు అస్సలు ఆరవండి. కొంచెం నిమ్ముకున్నట్టుగా తడి తడిగా ఉంటాయి. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే పిల్లల బట్టలైనా పెద్దవాళ్ళైనా లేకుంటే బెడ్షీట్స్, రగ్గులు ఏవైనా సరే ఈ విధంగా ఇంట్లో బాండీలు మందంగా ఉంటుంది కదండి, ఆ బాండీలు లేకుంటే నాన్ స్టిక్ ప్యాన్స్ పెట్టేసుకొని ఈ విధంగా కాటన్ ఏవైనా సరే బట్టలు బాండీలు లైట్గా వేడెక్కిన తర్వాత ఈ విధంగా వన్ బై వన్ ఇలా వేసేసుకోండి. సో ఇక్కడ పిల్లల బట్టలు కాబట్టి చిన్న చిన్నవే కదండి వేసేసాను. సో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి, లైట్గా వేడి చేయండి, తొందరగా వేడెక్కుతాయండి. సో ఈ విధంగా అయితే బట్టలు మనం ఆరబెట్టుకోవచ్చు. ఈ టిప్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు ఇలాంటి కప్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఈ కప్స్కి స్ట్రాస్ ఉండటం వల్ల మనం ఎంత నీట్గా కడిగినప్పటికీ ఈ స్ట్రాలో పాల మీగడ లేకుంటే బూస్ట్ ఇలాంటివి చిన్న చిన్నవి ఇరుక్కుపోతూ ఉంటాయి. సో నేనైతే నీట్గానే పుల్ల లోపల పోనిచ్చి క్లీన్ చేస్తూ ఉంటాను. అయినప్పటికీ కూడా లోపల బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా, బ్యాడ్ స్మెల్ రాకోకుండా ఉండాలి అంటే సో ఈ విధంగా అయితే బాయిల్ వాటర్ వేడి చేసుకుంటాం కదండి, అందులో ఒక ఫైవ్ సెకండ్స్ పాటు ఉంచేసేయండి. సో చూడండి, ఇలా కప్సే కదండి, బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం ఇలానే బాయిల్ వాటర్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి. సో ఇవి కప్స్ కాబట్టి నేను ఇలా వాటర్తో సహా బయట పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఏదైనా ఒకటి చిన్న పుల్ల కానీ సువ్వ కానీ తీసుకొని ఇలా స్ట్రాలో పెట్టేసి, ఆల్రెడీ వాటర్ కూడా ఈ స్ట్రాలో ఉంటుంది కాబట్టి ఇలా కిందకి పైకి అన్నట్లయితే ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయినా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. పాల మీగడ, బూస్ట్ ఇలాంటివి ఇరుక్కుపోయినా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే నార్మల్ వాటర్తో వాష్ చేసి మీకు చూపిస్తాను. ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా, బ్యాడ్ స్మెల్ రాకోకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, డైలీ కూడా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తల దూతూ ఉంటారు కదా. సో పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఆయిల్ పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఆయిల్ ఎక్కువగా జిడ్డు జిడ్డుగా ఈ దువ్వెనలకు కూడా పడుతుందనమాట. అదేవిధంగా బయట నుంచి వస్తూ ఉంటాం కాబట్టి తలలో డస్టింగ్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ డస్ట్ కూడా దువ్వెనలలో ఉంటుంది కాబట్టి ఇలా అయితే వాటర్ తీసేసుకోండి. సో ఈ వాటర్లో అయితే ఒక్క స్పూన్ అయితే వంట సోడా తీసుకున్నానండి. క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఫ్లోర్ క్లీనర్ యూస్ చేస్తాం కదా, సో ఏ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే లెమన్ ఫ్లేవర్ తీసుకున్నాను. లెమన్లో సిట్రిక్ యాసిడ్ ఉండటం వల్ల త్వరగా క్లీన్ అవుతుంది, జిడ్డు ఎలాంటిది ఉండదండి. మనం ఎలాంటి డిష్ వాష్ లిక్విడ్, డిటర్జెంట్స్ వేసి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా రెండు బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోండి.
ఈ విధంగా వాటర్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసేయండి. సో ఇలా కదిలించకుండా ఉంటే చాలండి, మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా అయితే పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా అయితే నీట్గా క్లీన్ చేసేసుకోండి. సో ఇక్కడైతే నేను ఎలాంటి డిటర్జెంట్ యూస్ చేయట్లేదు. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్. చూసారు కదండి, నార్మల్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఎలా తెల్లగా తలతల మెరిసిపోతున్నాయో. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకున్నట్లయితే ఒక స్మాల్ లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, మనం ఇంట్లో టెంకాయ కొడుతూ ఉంటాం కదండి. సో అయితే అప్పటికప్పుడు మనము పచ్చి కొబ్బరితో ఏవైనా పచ్చళ్ళు లేకుంటే స్టోర్ చేసుకోవాలి అనుకున్నా కూడా పైన షెల్లు చాలా సింపుల్గా రిమూవ్ చేసుకోవచ్చండి. ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇడ్లీ పాత్రలో ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లు తీసుకొని ఈ విధంగా నా దగ్గర ఉన్న రెండు చిప్పలు ఇలా బోర్లు ఇచ్చి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నార్మల్గా మనం ఎలా వాటర్ తీసుకుంటామో అలా తీసేసుకొని ఈ ప్లేట్ పెట్టేసుకొని ఈ విధంగా ఇడ్లీ పాత్రని స్టవ్ మీద పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు బాగా బాయిల్ అవ్వాలండి. సో ఇప్పుడైతే బాయిల్ అయిందో లేదో చూద్దాము, ఎందుకంటే ఆవిరి వస్తుంది కదా. ఇక్కడ మీకు మూత తీసి చూపిస్తున్నానండి, ఆవిరి వచ్చింది కదండి. ఇప్పుడైతే మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి మీకు చూపిస్తున్నానండి. లోపల ఇడ్లీ పాత్ర ప్లేట్లో ఉన్న కొబ్బరి చిప్పలను తీసి ఇప్పుడు చూడండి. సో ఇలా చేయటం వల్ల మీకు ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదండి, ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. సో షెల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. బాగా వేడి మీద ఉన్నప్పుడు కాకుండా కొంచెం లైట్గా అంటే గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు మీరు ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా అయితే ప్రెస్ చేసి లోపలికి అన్నారు అంటే రౌండ్ మొత్తం అనేసేయండి. ఈ విధంగా స్లోగా చక్కగా పైన షెల్ ఈజీగా రిమూవ్ అవుతుందండి. చూసారు కదండి, ఈ విధంగా మనం ఎన్ని కొబ్బరి చిప్పలనైనా సరే ఇడ్లీ పాత్రలో పెట్టి పైన షెల్ ఈజీగా తీయొచ్చు. చక్కగా చిప్పకి చిప్పకి ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎలా కావాలంటే అలా చిన్న చిన్న పీసెస్లుగా చేసేసి, లేకుంటే బాగా చల్లారిన తర్వాత తురిమేసుకొని అది కూడా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. మనకు కావాల్సినప్పుడల్లా కొబ్బరి పచ్చడి, కొబ్బరి బిర్యానీ అంటే కొబ్బరి పాలతో బిర్యానీ చేస్తారు కదా, అలా కూడా చేసుకోవచ్చండి. సో ఈ టిప్ కూడా మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలామంది కూడా Thums Up, Sprite, water bottles ఇలాంటివి తీసుకొచ్చినప్పుడు పడేస్తూ ఉంటారు కదా. సో అలా పడేయకండి, చాలా యూస్ఫుల్ టిప్ అయితే ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఒక బాటిల్ తీసుకున్నానండి. సో పైన హెడ్ ఉంటుంది కదా, అక్కడ ఈ విధంగా నైఫ్ను వేడి చేసి కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే దీని నుంచి క్యాప్ ఉంటుంది కదా, ఆ మూతని ఈ విధంగా అయితే తీసేసేయండి.
సో ఇలా ఎన్ని బాటిల్స్ ఉంటే అన్ని బాటిల్స్ మనము కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఎన్ని రకాలుగైనా యూస్ చేసుకోవచ్చండి. ఒక బాటిల్ ఉంటే చాలు, బట్టలన్నీ కూడా ఆరేసుకోవచ్చండి. క్లిప్స్తో పనే లేదు. ఇక్కడ చూడండి, మనం ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఛార్జింగ్ వైర్లు లేకుంటే ఏదైనా కంప్యూటర్స్, టీవీ వైర్లు లేకుంటే ఇయర్ ఫోన్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదండి. సో ఆ వైర్లని మనం ఎక్కడ పడితే అక్కడ పడిపోకోకుండా అన్నీ ఒకే చోట నీట్గా ఉండాలంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా బాటిల్ ఉన్న క్యాప్ని మనం కట్ చేసాం కదా, సో అది హోల్ లాగా ఉంటుంది కదండి, ఆ క్యాప్ తీసేసి దాంట్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది మరొక రకంగా కూడా యూస్ చేయొచ్చండి. ఎలా అనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఇలా బాటిల్స్ ఎన్ని ఉంటే అన్ని కట్ చేసుకొని ఇలా క్యాప్స్ ఓపెన్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో మనం అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు బట్టలు ఆరేసుకోవడానికి దండాలు ఎక్కువ లేకపోయినా కూడా మనకి సైడ్న డ్రిల్స్ ఉంటాయి కదా, ఆ డ్రిల్స్ మీద బట్టలు ఆరేస్తూ ఉంటారు. వాటి క్లిప్స్ పెట్టడానికి వీలు పడదు అనమాట. చాలామంది సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటూ ఉంటారు. సో అవి కాకుండా ఈ విధంగా వాటర్ బాటిల్స్ కూడా మనం పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇటువైపు ఈ విధంగా క్యాప్ పెట్టేసి నెక్స్ట్ అటువైపు ఈ విధంగా క్యాప్ని ఇలా మనం పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు ఎంత గట్టిగా లాగినా గాలి వచ్చినా కూడా ఇది కింద పడిపోవటం అనేది అస్సలు ఉండదండి. సో ఇలా ఎన్ని బట్టలైనా ఆరేసుకోవచ్చు. చూసారు కదండి ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for watching.